చాలా మంది వస్తారు కదా, కొంచెం వెనక.
పెద్దమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం. మరి అట్లనే ఇప్పుడు అడ్వకేట్ సంబంధించి ఇక్కడ ఇంజనీర్ సంబంధించినటువంటి గ్రీట్ అండ్ మీట్ జరిగిన తర్వాత కార్మిక సంఘాలకు సంబంధించిన వాళ్ళు కలవటం జరిగింది. ఇక్కడ నుంచి నేరుగా బార్ కౌన్సిల్ యొక్క కొత్తగూడెం జిల్లా బార్ అసోసియేషన్ వాళ్ళ అడ్వకేట్స్ యొక్క గ్రీట్ అండ్ మీట్ ఉంది. తర్వాత నేరుగా ఇల్లందు వెళ్తారు. వారు కొన్ని విషయాలు మేము షేర్ చేస్తాం.
అందరికీ నమస్కారం. ఓన్లీ కేసీఆర్ జరిగా మళ్ళీ ఇల్లందులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెద్ద ఉంది.
ఎక్కడ పెట్టారు సార్? ఇల్లందులో పెట్టారు.
ఇల్లందులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. నిన్న ఇక్కడ అయింది కదా రాత్రి. సీట్లు కూడా మాకు ఇక్కడ తక్కువ వచ్చింది, అసలు రాలేదు. కానీ మన పార్లమెంట్ ఎలక్షన్స్ పర్సంటేజ్ బాగా పెరిగింది. ఖమ్మం అయితే ఏంది, నల్గొండ అయితే ఏంది, మహబూబ్నగర్ మేము గెలిచినాము, నాగర్కర్నూలు కొద్ది ఓట్లతో ఓడిపోయింది. ఇక పార్ట్ ఆఫ్ వరంగల్ కూడా కొంచెం బాగానే ఓటింగ్, అంటే ఈ సౌత్ తెలంగాణ దీంట్లో లెక్క చేస్తే మొత్తం పర్సంటేజ్ ఓట్లు పెరగడం కాకుండా దాని తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద బాగా విమర్శలు, వాళ్ళ మీద కొంచెం ప్రజలకు ఒక రకమైనటువంటి యాంటీ ఇన్కంబెన్సీ స్టార్ట్ అయింది. ఇప్పుడే 19 మంత్స్లో ఒక ప్రభుత్వం వ్యతిరేకంగా అంత తొందరగా రావడం అనేది ఫస్ట్ టైం. ఇంత తొందరగా రాదు, 2-3 ఇయర్స్ అయితే వస్తుంది. వీళ్ళకు 15-16 మంత్స్కి వచ్చేసింది. ఇక్కడ బీఆర్ఎస్ అనేది నాకు ఉన్నట్టు నేను చాలా చోట్ల చూసాను, క్యాడర్ ఏం లేదు, అంతా వెళ్ళిపోయింది అటు ఇటు. ఏదో లీడర్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళకు మన పోటీ చేయడానికి కూడా వీళ్ళ క్యాండిడేట్స్ లేరు. మన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అక్కడ అయితే నార్త్ తెలంగాణలో, ఇది కరీంనగర్ అది వాళ్ళ క్యాండిడేట్ కూడా పెట్టలేదు. టీచర్స్ పెట్టలేదు వాళ్ళు, అటు పెట్టలేదు, గ్రాడ్యుయేట్స్ పెట్టలేదు. సో ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉంది వాళ్ళకు. ఇక్కడ కూడా దాదాపు వాళ్ళ ఒక బేస్ పోయింది, నాయకులు కూడా చాలామంది వెళ్ళిపోయారు. బీజేపీ నెక్స్ట్ ఆల్టర్నేటివ్ అనేది సౌత్ తెలంగాణ కూడా చాలా ఇంపార్టెంట్. ఖమ్మం లాంటి జిల్లాలో కూడా ఎక్కడైతే బీజేపీ ఇక్కడ తక్కువ ఉంది అనే భావన ఉన్నోళ్ళు కూడా నిన్న ఖమ్మం మీటింగ్ చూసిన తర్వాత ప్రజల స్పందన అయితేంది, కార్యకర్తల ఉత్సాహం అయితేంది. ఇక్కడ నా పూర్తి నమ్మకం అనేది రేపు రాబోయే రోజుల్లో మొత్తం దక్షిణ తెలంగాణలో కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీజేపీ మ్యాక్సిమం సీట్లు జెడ్పీటీసీ గెలుస్తారు. ఈరోజు ట్రైబల్ అండ్ వన్ జనరల్ ఉంటున్నాడు మొత్తం. సో ఈ ఏదైతే ఉందో నాలుగు ట్రైబల్, ఒకటి జనరల్, మిగతా రెండు అసెంబ్లీలు వేరే జిల్లా పోతుంది.
ట్రైబల్ ఎస్సీ, ఎస్టీ, జనరల్.
అయితే నిజంగా ఈ నాలుగు జిల్లాలో ఉన్న ట్రైబల్స్ కూడా మ్యాక్సిమం లంబాడా సంబంధించినటువంటి ఒక కోయ ఉన్నది. అదేవిధంగా ఇతర కొన్ని తెగలు అవి కొంచెం పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. కానీ ప్రభుత్వం వాళ్ళని కూడా ఇంతవరకు సరిగ్గా వాళ్ళకు రిప్రజెంటేషన్ కానీ పట్టించుకోవడం కానీ ఇవన్నీ కూడా లేదు. సో ట్రైబల్ ఇష్యూస్ మీద కూడా మా పార్టీ నిన్ననే మీటింగ్ అయింది, మన సీతారాం నాయక్ సాబ్ ఉండే. ట్రైబల్ ఇష్యూస్ మీద కూడా పెద్ద ఎత్తున త్వరలోనే భారతీయ జనతా పార్టీ ఉద్యమం ఒకటి రూపంలో ఎడ్యుకేషన్ చేస్తుంది ట్రైబల్ న్యాయం కోసం.